హలో గైస్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను ఈ వీడియో చేయటానికి ముఖ్య కారణం ఏమనగా, మా చెల్లెలు వాళ్ళ ఇంటికైతే వెళ్తున్నాము. మా మేనకోడలను అయితే చూడటానికి అయితే వెళ్తున్నాము. నిన్న సాయంత్రం ఫోన్ చేసి, మామ నాకు ఏదైనా తీసుకురా అంటే అమ్మ అన్నారు, నేను మీకు ఏదో ఒకటి తయారు చేస్తాను అన్నారు. అప్పుడు నేను అమ్మగారితో ఇలా అన్నాను, అమ్మ పప్పు చెక్క అయితే తయారు చేద్దాము, అది తినటం వల్ల పిల్లలకి ఆరోగ్యంగా ఉంటుంది, శక్తి అయితే వస్తుందని చెప్పాను. ఇంకా ఒక క్షణం కూడా ఆలోచించకుండా షాపు దగ్గరకైతే వెళ్ళి పల్లీలు, బెల్లం, బాదం పప్పు, కొబ్బరి, యాలకులు అయితే తీసుకురావటం జరిగింది. మీరు చూస్తున్నారు అవి. మరి పప్పు చెక్క తయారు చేసుకోవటానికి కావాల్సిన పదార్థాలు ఏమిటో చూద్దాము. పల్లీలు, బెల్లం, బాదం పప్పు, పచ్చి కొబ్బరి లేదా ఎండు కొబ్బరి, ఒక నాలుగు లేదా ఐదు యాలకులు. ఇక తయారు చేయ విధానాన్ని అయితే చూసేద్దాం. మొట్టమొదటగా స్టవ్ను చిమ్ములో పెట్టి మనమైతే శనగిత్తనాలను బాగా వేపుకోవాలి, అప్పుడే రుచిగా వస్తాయి. చూశారు కదా, ఇలా వేపుకున్న శనగిత్తనాలను అయితే సపరేట్ ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. శనగిత్తనాలకు పొట్టు వలిసే ప్రక్రియలో అయితే ఇలా చేస్తున్నాము. ఇలా చేస్తే పొట్టు అయితే ఈజీగా వెళ్ళిపోతుంది. శనగిత్తనాల నుంచి పొట్టునైతే వేరు చేస్తూ ఉన్నాం, చూశారు కదా. తరువాత ప్రక్రియలో భాగంగా బెల్లాన్ని అయితే ఇలా అయితే దంచుకోవాలి. ఫైనల్గా ఇలా అవుట్పుట్ అయితే వచ్చింది. శనగిత్తనాలను పొట్టు వేరు చేసిన తర్వాత బెల్లాన్ని అయితే ఇలా మెత్తగా అయితే దంచుకోవాలి. దంచుకున్న బెల్లాన్ని ఇలా పాకం వచ్చేంత వరకు అయితే చేయాలి. కొబ్బరి ముక్కలను ఇలా చిన్న చిన్న ముక్కలకు అయితే కట్ చేసుకోవాలి. తరువాత యాలకులను పౌడర్ చేసుకోవాలి. ఇలా పౌడర్ చేసుకున్న యాలకులను వేరొక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. ఇలా బాగా పాకం వచ్చేంత వరకు అయితే బెల్లాన్ని అయితే మరిగించుకోవాలి. పాకం ముదిరిన తర్వాత యాలక్కాయలు అయితే వేసుకోవాలి. తరువాత కొబ్బరి ముక్కలను కూడా అయితే యాడ్ చేసుకోవాలి. ఇక ఫైనల్ స్టెప్గా శనగిత్తనాలు అయితే వేసుకోవాలి. చూశారు కదా, పాకం శనగిత్తనాలకు బాగా పట్టేంత వరకు ఇలా అయితే చేసుకోవాలి. ఇలా వేసుకున్న మిశ్రమాన్ని ఒక ప్లేట్లో అయితే ఇలా తీసుకోవాలి. ఫైనల్గా పప్పు చెక్క అయితే రెడీ అయిపోయింది. ఇలా అవుట్పుట్ అయితే వచ్చేసింది, చూశారు కదా. ఇక పప్పు చెక్కను ఇలా చిన్న చిన్న భాగాలుగా అయితే చేసుకోవాలి. ఇక స్వీట్ని అయితే ప్యాకింగ్ చేసేద్దాం.
ఇక డబ్బాలో అయితే స్వీట్ని అయితే నింపేసాం. ఇక ప్యాకింగ్ అయితే చేసుకుని పక్కనైతే పెట్టేసుకుందాం. గైస్, ఇక మేమైతే మా చెల్లి వాళ్ళ ఇంటికి అయితే స్టార్ట్ అయిపోయాం చకచక. గాయస్, ఇక మేమైతే స్టార్ట్ అయిపోయాం. ఫోన్ ఇటు పట్టుకో, ఇంతే పట్టుకో,
ఆడ బాదంపా.
చూపి అటు అమ్మమ్మ.
వీడియో తీసుకుంటుంది. జాగ్రత్త.
మేము ఇంటి దగ్గర నుంచి అలా స్టార్ట్ అయ్యామో లేదో గేట్ అయితే పడింది రైల్వే ట్రాక్ దగ్గర. గాయస్, ట్రైన్ అయితే వస్తుంది. అది ఏ ట్రైన్ ఏదో మీరైతే చెప్పగలరా? ఇక గేట్లు అయితే ఎత్తేసారు గాయస్. చూశారు కదా, మన జర్నీ అయితే స్టార్ట్ అయిపోయింది. గాయస్, ఇంతకీ నేను ఏ ఊరు వెళ్తున్నానో చెప్పటం అయితే మర్చిపోయాను. దొడ్లేరు గ్రామం అయితే వెళ్తున్నాను. చూశారు కదా, మా అమ్మగారు అయితే మా మేనకోడళ్ళ కోసం దానిమ్మకాయలు అంటే ఫ్రూట్స్ అయితే తీసుకుంటా ఉన్నారు. చూస్తున్నారు కదా, ఇక్కడ చుట్టుపక్కల దృశ్యాలు అయితే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. అందుచేత ఇక్కడైతే ఆపాను. ద్విచక్ర వాహనాలు నడిపేటప్పుడు తప్పనిసరిగా హెల్మెట్ అయితే ధరించి మీ జీవితాన్ని కాపాడుకొని మీ జీవితం మీద ఆధారపడిన వాళ్ళనైతే సంతోషంగా అయితే ఉంచడానికి ప్రయత్నించండి. ప్రయాణంలో భాగంగా మనమైతే బెల్లంకొండ అయితే రీచ్ అయ్యాం గాయస్. చూశారా గాయస్? చూశారు కదా, అదే బెల్లంకొండ కొండ. ఈ చుట్టుపక్కల ఎటు చూసినా కానీ కొండలే. అందుకే ఈ ఊరికి బెల్లంకొండ అని పేరు పెట్టడం జరిగింది. అక్కడ సాక్షాత్తు శ్రీ పరమేశ్వర స్వామి అయితే ఉన్నారు. అంటే శివయ్య అయితే అక్కడ ఉన్నారు. ఈ మంత్ ఎండింగ్ లో ఆ కొండ పైన ఉన్నటువంటి మహేశ్వర స్వామిని అయితే మనం దర్శించుకుందాం. దాని మీద బ్లాక్ అయితే చేద్దాం గాయస్. గాయస్ చూశారు కదా, ఎటు చూసినా కొండలే. గాయస్, ఈ దట్టమైన అడవి మధ్యలో నేనైతే ఎర్రచందనం చెట్లు అయితే స్పాట్ చేశాను. చూశారు కదా, ఇవి మొత్తం అయితే ఎర్రచందనం చెట్లు. గాయస్, ప్రస్తుతం మనమైతే చంద్రాజుపాలెం అయితే రీచ్ అయ్యాం. ఇక్కడ నేను ఒక టెంపుల్ అయితే స్పాట్ చేశాను. రామ సహిత సత్యనారాయణ స్వామి టెంపుల్. చూడటానికి బయట నుంచి అవుట్లుక్ అయితే చాలా బాగుంది. గాయస్, ఇటు సైడ్ అయితే ఇంకా మంచి మంచి బ్యూటిఫుల్ లొకేషన్స్ అయితే ఉన్నాయి చూడండి. గాయస్ చూసారా అసలైన పల్లెటూరి వాతావరణం చూడండి. ఎటు చూసినా కానీ గ్రీనరీ అయితే ఉంది. మొత్తం పైరుతో అయితే నిండిపోయింది ఇటు సైడ్ అయితే. మన ప్రయాణంలో భాగంగా ప్రస్తుతం మనం పెరికపాడు తండానైతే దాటుతా ఉన్నాం.
గాయస్, ఇక్కడతో పల్నాడు జిల్లా బెల్లంకొండ మండలం పరిధి అయితే ముగించింది. ఇక్కడ నుంచి అయితే పల్నాడు జిల్లా క్రోసూరు మండల పరిధి అయితే స్టార్ట్ అవుతుంది. చూశారు మీరు ఆ దృశ్యాన్ని. గాయస్, ప్రస్తుతం మనమైతే ఆవులూరు పాలెం అయితే రీచ్ అయ్యాం. ఇక్కడ చూశారా కృష్ణుడి టెంపుల్ అయితే ఎంత బ్యూటిఫుల్గా ఉందో. గాయస్, ప్రస్తుతం మనమైతే దొడ్లేరు అయితే చేరుకున్నాము. ఇక్కడ చూశారు కదా రావిపాటి కళ్యాణ మండపం. ఇది మండపమా లేకపోతే ఇంద్రభవనమా అన్నట్టుంది. చూశారు కదా, చూడటానికి అయితే ఎంత బ్యూటిఫుల్గా అయితే ఉందో. ఇదైతే కార్ పార్కింగ్. ఇక ఊరి లోపలికి అయితే వెళ్ళిపోదాం. దొడ్లేరు రీచ్ అయ్యాం గాయస్. గైస్, ఫైనల్లీ మా చెల్లి వాళ్ళ ఇంట్లో అయితే రీచ్ అయిపోయాం. నేను ఇంటి లోపలికి వెళ్ళేసరికి అయితే మా చిన్న పాప అయితే నిద్రపోతా ఉంది. ఫైనల్గా మా పెద్ద మేనకోడలు అయితే చాలా హ్యాపీగా ఉంది మేము వచ్చామని చెప్పేసి. నేను వచ్చానైతే మా మేనకోడలు అయితే నాకైతే స్ప్రైట్ తీసుకొచ్చింది. గాయస్, ఇక ఫైనల్గా మేము ఇంటికి వెళ్ళిపోయే ముందలైతే మేము బజార్కి అయితే వచ్చాము. వాళ్ళకి కావాల్సింది అయితే నేను కొనిపిస్తా ఉన్నాను, చూస్తున్నారు మీరు. ఇక ఫైనల్గా ఇంటికి వెళ్ళే ముందు మేమైతే ఒక రైట్కి అయితే వెళ్ళిపోతా ఉన్నాం. చూశారు కదా గైస్. ఇదిగో లక్కీ హాయ్, క్రిష్కా హాయ్, హాయ్, ఇదిగో హాయ్, ఇదిగో క్రిష్కా హాయ్, హాయ్ చెప్పు. గైస్, ఇక మేమైతే వెళ్ళిపోతా ఉన్నాం ఇంటికి. గాయస్, మేమైతే వెళ్ళిపోతా ఉన్నాం. ఇంకా బాయ్ చెప్తా ఉన్నారు, చూశారు కదా. మా పెద్ద మేనకోడలు అయితే చెప్తా ఉంది, చిన్నమ్మ అయితే నిద్రపోతా ఉంది. ఇంకా బాయ్. గాయస్, తిరుగు ప్రయాణంలో మేమైతే ఒక బ్యూటిఫుల్ సన్సెట్ని అయితే స్పాట్ చేసాం. గాయస్, ఇక్కడ చూస్తున్నారు కదా మీరు బోర్డు వచ్చేసి ఇటు నుంచి దొడ్లేరు నుంచి సత్తెనపల్లి వెళ్ళటానికైతే ఇది ఒక షార్ట్ కట్. ఇలా స్ట్రైట్కి మేము వెళ్ళిపోతే మా ఊరైతే వచ్చేస్తుంది. ఇంతటితో గాయస్, ఇంతటితో నేను బ్లాగ్ అయితే కంప్లీట్ చేస్తా ఉన్నాను. ఎందుకంటే చీకటి అయితే పడిపోతూ ఉంది. ఇంకా బ్యూటిఫుల్ ప్లేసెస్ ఇవన్నీ చూపించడానికి అయితే కుదరదు. And thank you for watching. మీరు కనుక ఈ వీడియోను నచ్చినట్లయితే please like and share and subscribe to my channel.